చెరకు రైతుకు గిట్టుబాటు అయ్యేలా చక్కెర కార్మాగారాల యాజమాన్యాలు మద్దతు ధర నిర్ణయించాలని జిల్లా కలెక్టర్ పి అన్నారు మంగళవారం సంగారెడ్డి కలెక్టరేట్ లో కర్మాగారాల కార్మాగారాల ప్రతినిధులు రైతు సంఘాల ప్రతినిధులు షుగర్ కేన్ ఇన్స్పెక్టర్ జిల్లా అదనపు కలెక్టర్ మాధురి సిడిసి చైర్మన్ రామ్రెడ్డి తదితరులతో కలిసి ప్రస్తుత సీజన్ లో చెరుకు క్రషింగ్ మద్దతు ధర నిర్ణయించడంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు గారికి నియో గారికి అండ్ షుగర్ కేన్ ఫ్యాక్టరీ ఓనర్స్ ముగ్గురికి అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న రైతు సంఘాల నుంచి రైతులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ బాధించారు డిబేట్ లాగే మీ పాయింట్స్ మీరు చెప్పారు బాగా ఉన్న కష్టాలు వాళ్ళ ఇష్యూస్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది దీంట్లో చూస్తే రెండు రకాలుగా మనము ఉన్న ఇష్యూస్ని క్లాసిఫై చేసుకోవచ్చు ఒకటేమో రేట్ రెండోది మనము ఏదైతే ప్రాసెస్ ఫాలో అవుతున్నాము అది హార్వెస్టింగ్ అవ్వచ్చు దాని తర్వాత ప్రాసెసింగ్లో అవ్వచ్చు ఇది మొత్తం ప్రాసెస్లో జరుగుతున్న ఇష్యూస్ ఉంటుంది ఫస్ట్ అండ్ మోస్ట్ మై రిక్వెస్ట్ గారు మ్యాపింగ్ అనేది కరెక్ట్గా చూసుకోండి ఫ్రీ జోన్ వాళ్ళకి అవసరమైతే మా మంటలు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా వాళ్ళకి ఈ విషయం అనేది కమ్యూనికేట్ చేయడంలో ఇక్కడ కూడా ఈ గ్యాప్ సెకండ్ గ్యాప్ ఇన్ హార్వెస్టింగ్ హార్వెస్టింగ్ షెడ్యూల్ రెండోది హార్వెస్టర్స్ తో మీటింగ్ అనేది ఎట్లయితే ప్యాడీ కోసం పెడుతున్నామో కేమ్ కి కూడా మీరు ఒకసారి ఆ రెండు మూడు మండల్స్ లోనే ఎక్కడైతే కాన్సన్ట్రేషన్ ఉందో అక్కడ హార్వెస్టర్స్ తో మీటింగ్ పెట్టి సో దట్ కరువు తక్కువ వచ్చేలాగా అండ్ మనకి లాస్ అనేది తక్కువ వచ్చేలాగా వాళ్ళకు టెక్నికల్ గా ఏవైతే చేయగలుగుతామో ఆ మీటింగ్ ఇన్ ప్రెసెన్స్ ఆఫ్ తహసీల్దార్స్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఈ త్రీ ఫోర్ మండల్స్ లో ఆ ఆస్పెక్ట్ లో హార్వెస్టర్స్ తో మీటింగ్ పెట్టాము హార్వెస్టింగ్ షెడ్యూల్ అనేది కూడా కరెక్ట్ గా ఇవ్వండి సో దట్ ఎక్కడ కూడా వెయిటింగ్ అనేది ఫ్యాక్టరీస్ దగ్గర వెయిటింగ్ అనేది ఉండదు రైతులకి దానివల్ల వాళ్ళకి జస్ట్ మనకి ప్యాడీ కానీ ఇలాంటి వాటిలో అయితే లాస్ అనేది ఉండదు కానీ ఈ ఆస్పెక్ట్ లో టైమ్ తో లింక్ అయిన లాస్ ఉంది కాబట్టి ఈ లాస్ మనం తగ్గడానికి ప్రాసెస్ లో ఇంప్రూవ్మెంట్ సో ఈ ఆస్పెక్ట్ లో ఫ్యాక్టరీస్ నుంచి కూడా మా రిక్వెస్ట్ ఏమంటే మీరు హార్వెస్టింగ్ షెడ్యూల్స్ స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వండి దాంట్లో ఎక్కడ కూడా మీరు ఒక టైంకి ఈ విలేజ్లో ఇక్కడ హార్వెస్టింగ్ జరుగుతుంది అంటే ఆ విలేజ్ వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు ప్రయారిటీగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆర్ వెరీ లాంగ్ టైం మీరు ట్వంటీ ఫోర్ అంటున్నారు కానీ మీకు సిక్స్ అవర్స్లోనే లాస్ అవుతుంది కాబట్టి ఇన్ ట్వెల్వ్ అవర్స్ కంపల్సరీ వచ్చిన ప్రాబ్లం మీరు తీసుకోవాల్సింది ఫార్మర్స్ మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళకి క్లియర్ చేసే రెస్పాన్సిబిలిటీ మీకు ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇక్కడ లోకల్ ఫార్మర్స్ మీరు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి దాని తర్వాతనే బయట ఫార్మర్స్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ తీసుకోవాలి సో దట్ ఈస్ ద రీజన్ వీఆర్ ఇన్సిస్టింగ్ హార్వెస్టింగ్ షెడ్యూల్ ఇవ్వండి ఆ హార్వెస్టింగ్ షెడ్యూల్ ప్రకారమే వాళ్ళు హార్వెస్ట్ చేస్తారు దాని ప్రకారమే ఇమీడియట్గా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం థర్డ్ ఆస్పెక్ట్ రిగార్డింగ్ ప్రాసెస్ ఈ తరుగు కోసం ఏదైతే కట్ చేస్తున్నారంటున్నారు దర్ కెన్ నాట్ బి ఎనీ డిఫరెన్స్ వన్ పర్సెంట్ రూల్ ప్రకారం ఎనీవే ఉంది ఆ వన్ పర్సెంట్ మీద టూ పర్సెంట్ ఏదైతే వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ వాట్ ఎవర్ అయితే అన్ని ఏరియాస్లో అదే అడాప్ట్ చేయాలి సెకండ్ దే షుడ్ అగైన్ బీ నో డిఫరెన్స్ బిట్వీన్ లోకలే నాన్ లోకల్ వాళ్ళు చెప్తున్న పాయింట్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినా లోకల్లో వచ్చినా బయట వచ్చినా డిపెండింగ్ ఆన్ ద క్వాలిటీ మీరు అది కట్ చేస్తున్నారు కానీ లోకల్ వాళ్ళకు ఒక రేటు బయట వాళ్ళకు ఒక రేటు అని ఇస్ నాట్ కరెక్ట్ దాని గురించి అయితే ఏసీసీ గారు కూడా విజిట్ చేసి ఇన్స్పెక్షన్స్ చేస్తాం సో ఈ ఆస్పెక్ట్ లో కంపల్సరీ వీ ఎక్స్పెక్ట్ దాట్ మీరు కూడా కంప్లై అవుతారు డిఫరెన్సియేషన్ ఎక్కడ అవుతుంది అండ్ మాకు ప్రూఫ్స్ కూడా వస్తాయి వాళ్ళు తీసుకొచ్చే ప్రొఫెషన్స్ నుంచి మనకి తెలుస్తుంది వెదర్ దెర్ ఇస్ బీన్ ఎనీ వైలేషన్ ఆఫ్ దిస్ట్రీ నెక్స్ట్ కమింగ్ టు రేట్ ఆస్పెక్ట్ రేట్ ఆస్పెక్ట్ ఇప్పుడు మీరు చెప్తుంది కూడా వాస్తవాలే మీకు ఖర్చులు పెరుగుతున్నాయి వాళ్ళకి బయట మార్కెట్ వాల్యూ తగ్గుతుంది సో వాళ్ళు ఏదైతే రేట్ ఆఫర్ చేశారు ఇన్ అడిషన్ టు దాట్ ఏదో ఒక మంచి రేటు అగైన్ డిస్కస్ విత్ ది మేనేజ్మెంట్స్ కంపల్సరీ మొత్తం లోకల్ ఏరియా ఫ్రీ జోన్ అవ్వచ్చు జోన్ వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎక్కడైతే వాళ్ళు పర్చేస్ చేసుకుంటారు వాళ్ళకి అడిషనల్ సీడ్ ఏదైతే ఇస్తామంటున్నారో ఆ సీడ్ కంపల్సరీ అందేలాగా కూడా వాళ్ళు ఒప్పుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ లాస్ట్ పట్టణం ఆఫ్ ది లీస్ట్ ప్రాంప్ పేమెంట్స్ ఇన్ టైం పేమెంట్స్ దాని గురించి ఎవరు ఈసారి రేస్ చేయలేదు కానీ బికాస్ లాస్ట్ టైం పేమెంట్స్ అయినాయి బట్ దాంట్లో ఎక్కడ గ్యాప్ లేకుండా ఇమీడియట్గా పేమెంట్స్ వాళ్ళకి అందించేలాగా కూడా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాము